కంటోన్మెంట్ ను GHMCలో విలీనం చేయాలంటూ కాంగ్రెస్ చేస్తున్న ఆందోళనలపై బీజేపీ MP Eatala Rajender స్పందించారు. కంటోన్మెంట్ ను GHMCలో కలుపుతామని కేంద్రం చెబితే స్వాగతిస్తామన్నారు.
ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాదు కదా, కేంద్ర ప్రభుత్వం పాలసీ మ్యాటర్ తీసుకుంటుంది. మేమేం కలుపుతా అంటే మేమేం అడ్డుకుంటాం కాదు, కానీ మేము చేయగలిగే, మేము కోరగలిగే ఒకటి ఉంటే కోరినది. ఎన్నికలు లేక 5 ఏళ్ళు అవుతున్నాయి, తక్షణమే ఎన్నికలు నిర్వహించండి, పాలక మండలిని మాత్రం పునరుద్ధరించండి, లేకపోతే అది ఇబ్బందులలో ఉంటుందని చెప్పి నేనే దరఖాస్తు ఇచ్చి వచ్చిన, రెండుసార్లు ఇచ్చి వచ్చింది. ఒక సికింద్రాబాద్
కంటోన్మెంట్ ప్రజల నుండి మిశ్రమ స్పందన వస్తోందన్నారు MP Eatala Rajender. కంటోన్మెంట్ ను GHMCలో కలిపితే గ్రీనరీ పోతుందని, కాంక్రీట్ జంగిల్ గా మారుతుందన్న అభిప్రాయం వినిపిస్తోందన్నారు ఈటెల రాజేందర్.
ప్రజలు మిక్స్డ్ ఒపీనియన్ ఉన్నది. వాళ్ళు ఏమంటారంటే కంటోన్మెంట్ ఇంత కంటోన్మెంట్ ఉంచండి, ఈ పచ్చదనం ఉండదు, లేకపోతే కాంక్రీట్ జంగల్గా మారిపోతుంది. సికింద్రాబాద్ నుంచి కంటోన్మెంట్ ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడనేమో వడగాళ్ళు వస్తూ ఉంటాయి, ఇక్కడ రాగానే కొంచెం చల్లగాళ్ళు వస్తూ ఉంటాయి, 2-3 డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది. ఈ 20-20 ఫ్లోర్లు, 30-30 ఫ్లోర్లు ఏం కాంక్రీట్ జంగల్ ఇది, ఇంత ప్రశాంతం లేకుండా చేస్తారంటే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని రకరకాలు ఉన్నాయి ఒపీనియన్, ఒక రకంగా లేదు. బస్తీలలో వాళ్ళు వీళ్ళు ఉన్నారు అనుకోండి, మాకు చేయమని అంటారు, కొంచెం మంచి లైఫ్ అలవాటు పడ్డ వాళ్ళంతా మాకు చేయొద్దంటారు. ఇట్లా మిక్స్డ్ ఒపీనియన్ అయినా ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద మంచి చెడు ఆలోచన చేసుకొని వాళ్ళు ఏం చేసినా కూడా మేము కట్టుబడి ఉంటాం.